అందరికీ నమస్కారం ముఖ్యంగా తాడిపత్రి మున్సిపల్ చైర్పర్సన్ పూజ్యులు పెద్దలు జేసీ ప్రభాకర్ రెడ్డన్న గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను నిన్నటి రోజున జేసి ప్రభాకర్ రెడ్డన్న గారు మన వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులైనటువంటి అనంత వెంకట్రామరెడ్డి గారిపైన చేసినటువంటి విమర్శలు మనం చూస్తే ముఖ్యంగా రాజకీయాల్లో ప్రశంసలు విమర్శలు అన్నది సర్వసాధారణమైన విషయం అయినప్పటికీ కూడా ప్రతిపక్షానికి స్వపక్షానికి ఉన్నటువంటి తేడాని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో అది ఖచ్చితంగా ప్రభుత్వానికి తెలియజేసే పద్ధతి ఏ రకంగా ఉంటుందో ఒకసారి మనం చూస్తే మన జిల్లా అధ్యక్షులైనటువంటి అనంత వెంకటరమరెడ్డి గారు మొదటి నుంచి కూడా చాలా సౌమ్యులు అదే సంస్కారం మా అందరికీ కూడా ఆయన నేర్పించారు కాబట్టి నిన్నటి రోజున ప్రభాకర్ రెడ్డి అన్న గారు మాట్లాడిన విధి విధానాలు చూస్తే చాలా బాధాకరమైనటువంటి పదజాలంతో ఆయన వాడినటువంటి సందర్భం చూస్తున్నాం అన్న ప్రభాకర్ రెడ్డి అన్న గారు మీకు ఉన్నటువంటి రాజకీయ అనుభవం అంత వయస్సు మాకుంది యువత రాజకీయాల్లోకి వచ్చి ఒక సామాజిక బాధ్యతతో ప్రజాసేవ చేయాలన్నటువంటి ఉద్దేశంతో మీలాంటి వాళ్ళ అడుగు జాడల్లో ముందుకెళ్లాలా అన్న విషయాల్ని నేర్చుకోవాలా లేదా రాబో తరాలకు భయభ్రాంతులను చేసి రాజకీయాలంటే భయపెట్టి తల్లిని తిడుతున్నారు కూతురులను తిడుతున్నారు అన్నదమ్ముల్ని తిడుతున్నారు కుటుంబ సభ్యులందరినీ కూడా ఈ విధంగా ఇటువంటి పదజాలంతో దూషించడం సమంజసం కాదని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము ముఖ్యంగా చెప్పాలంటే అనంతపూర్ నగరంలో మున్సిపల్ చరిత్రలోనే ఎప్పుడూ లేనటువంటి విధంగా వెయ్యి కోట్ల నల నలభై ఐదు కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసింది నిజం అటు కాకుండా మీరు చేసినటువంటి విమర్శలు ఏదైనా సరే మీరన్నట్టుగా ఎప్పుడైనా సరే ఎటువంటి ఎంక్వైరీ వేసినా కూడా మేమంతా కూడా సిద్ధంగానే ఉన్నాము మా పార్టీ విధి విధానాలు కానివ్వండి మా అధ్యక్షులు కూడా మాకు నేర్పించినటువంటి సంస్కారంతో మీకున్న పెద్దరికాన్ని మీరు కాపాడుకోవాలి ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షంగా ప్రజల పక్షాన నిలబడి వారి సమస్యలు ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యాలను చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఆ సరైన బాధ్యతను ఏ రకంగా నిర్వర్తిస్తుంటే ఈ విధంగా దూషించడం ఆత్మ విమర్శలు చేయడం ఎంతవరకు సమంజసం అని మీరు కూడా ఒకసారి ఆత్మవిమర్శలు చేసుకోవాలి మరీ ముఖ్యంగా గెలుపోటముల గురించి కూడా మాట్లాడారు అన్నవి రాజకీయాల్లో సర్వసాధారణమైనప్పటికీ కూడా ప్రజల నిర్ణయాన్ని గౌరవిస్తూ ఎవరి బాధ్యతను వారు పూర్తి స్థాయిలో నిర్వర్తించాల్సిన అవసరం ఉంది ఈ విధంగా ప్రత్యేకంగా కూడా మీరు పర్సనలైజ్ చేసి మాట్లాడడం కరెక్ట్ కాదన్న మీలాంటి వాళ్ళని చూసి ఇప్పుడు వస్తున్నటువంటి యువత కూడా మీరు అభివృద్ధి వైపు ఎంత కాంక్షిస్తున్నారో అటువంటి ఐడియాలజీని ఇంకొకరు ఇన్స్పైర్ అయ్యే విధంగా మీరు మాట్లాడాలి తప్పితే ఈ విధంగా దూషించడం కరెక్ట్ కాదన్న విషయాన్ని మీకు ఈ సందర్భంగా కూడా తెలియజేస్తు తెలియజేస్తున్నాం మరీ ముఖ్యంగా అనంతపూర్లో కూడా ఎప్పుడు లేన ఎప్పుడు కూడా అనంత వెంకట్రామరెడ్డి గారి సారథ్యంలో శాంతి భద్రతలు కాపాడే విధంగా జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి అనంతపురం జిల్లాలో ఎప్పుడూ కూడా సామరస్య నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను కాబట్టి ఇక్కడ ఉన్న రాజకీయ సామరస్యాన్ని మీరు కూడా గమనించాలి ఈ సామరస్యాన్ని మీరు ఇంకో విధంగా డైవర్ట్ చేయడానికి తాడపత్రిలాగా అనంతపూర్ని మార్చడానికో లేకపోతే ఇంకో విధానికి మీరు తీసుకెళ్ళకండి దయచేసి అందరికీ కూడా ఒక పారదర్శక పాలన అందించినటువంటి ప్రజాప్రతినిధిగా ఆయన చేస్తున్నటువంటి ప్రభుత్వానికి చేస్తున్నటువంటి ఏ విషయాన్ని ఏ విన్నపాన్నైనా కూడా ఆయన విధి విధానాల్ని కూడా మీరు ఒక్కసారి గమనించాల్సిన అవసరం ఉంది ఎప్పుడు కూడా సెల్ఫ్ డిఫెన్స్ విషయాల్లో కానివ్వండి తర్వాత నెక్స్ట్ ఆయన చేసినటువంటి కార్యక్రమాల్లో కానివ్వండి ఇతరులను నొప్పించకుండా సమస్యను తెలియజేసే ఆయన వ్యక్తిత్వాన్ని గౌరవిస్తూ ఆయన నేర్పించినటువంటి సభ్యతలో మీకు ఖచ్చితంగా ఈ సందర్భంగా మా జిల్లా అధ్యక్షులకి మీరు తీసుకున్న మీరు మాట్లాడినటువంటి పదాలని వెనక్కి తీసుకోవాలి తప్పకుండా కూడా మీరు ఆ విషయాన్ని ఖచ్చితంగా మీరు తెలియజేయాలి అనంత వెంకట్రామరెడ్డి గారికి క్షమాపణ ఉన్న చెప్పాలని సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా పెద్దవాళ్ళు మీరు అనవసరంగా ఎలా పడితే అలా మాట్లాడుతున్నా మేము ఊరికే ఉండే పరిస్థితులు లేదు ఏమైనా మాట్లాడుతున్నామంటే అంటే సద్ధగా మాట్లాడుతున్నాం మీరు మాట్లాడుతాము సమాధానం మీరు వ్యక్తిగతంగా వచ్చి నోటికి వచ్చినట్టు మాట్లాడితే మేము వినే పరిస్థితులు నేను కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను మరో విషయం ఏమంటే వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడిగా ఆయనకు ఇచ్చిన అవును ఇస్తారు జిల్లాలో ఆయన కేబుల్ కాబట్టి నాలుగు సార్లు ఎంపీగా చేసినారు ఒకసారి ఎమ్మెల్యేగా యాభై ఏళ్ళ చరిత్ర ఉన్న వ్యక్తి కాబట్టి కేబుల్ కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకి జిల్లా అధ్యక్షులుగా ఇచ్చారు మీరు ప్రభుత్వ వైఫల్యాన్ని మేము ఎత్తికొట్టి చూపిస్తా అంటే మీరు మాట్లాడకూడదు అంటే అవుతుంది మీరు దండి మాట్లాడుతారన్న ఎవరైనా మాట్లాడితే మేము నాలుగు వస్తాము ఇంకోసారి వేరే వాళ్ళని ప్రెస్ మీట్ పెట్టకూడదు అని మీరు ఎన్ని ఏం చెప్పినా కూడా ఎవరు ప్రజల్లో నమ్మరు కార్యకర్తలు ఎవరు భయపడే వాళ్ళు ఇక్కడ మీరు ఏం ఏం చెప్పినా కూడా మేము ఖచ్చితంగా ప్రజల వైపే ఉంటాం ప్రజల సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే విషయంలో కూడా మీ అందరికి తెలియజేస్తున్నాను అదే ఇంకో విషయం కూడా అన్నారు ఎమ్మెల్యేగా వచ్చి ఈసారి చాలా ఓట్లతో ఓడిపోయారని చెప్పారు ఆయన ఎంపీగా ఉన్నప్పుడు కూడా మీ నియోజకవర్గం కన్నా మీ ఎమ్మెల్యే కన్నా ఎంపీగా ఉన్నప్పుడు ఆయన ఎంపీకే ఎక్కువ ఓట్లు కూడా వచ్చిన విషయం కూడా మీ అందరికీ కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను నేను అయినా ఏమప్పుడు అయినా ఏమైనా కూడా పద్నాలుగు పదహైదు పాయింట్లతో మీరు డిస్ట్ నోట్ ఇచ్చే ఇవ్వడం జరిగింది నిన్న ఇవి డబ్బే సంబంధించి కానివ్వండి ఐటీ విషయం కానివ్వండి అనేక విషయాలు మీరు పద్నాలుగు వందలు పదిహేను వందల పాయింట్లతో ప్రెస్ నోట్ ఇచ్చినా కూడా ఉమ్మడి జిల్లాలో కానివ్వండి రాష్ట్రంలో కూడా ప్రజలు ఎవరు నమ్మరు ఎవరు ఎలాంటి వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు ప్రజలు వైపు ప్రజలు ఏ విధంగా ఉన్నారు అనంత వెంకట్రామ్ రెడ్డి గారి ఏ ఏ రకమైన మంచి ఆయన స్వార్థం ఎలా ఆయన ఏ విధంగా ఉంటారు ఏ విధంగా బిహేవ్ చేస్తారని ప్రతి ఒక్కరికి తెలుసు మీరు దాని గురించి ఎక్కువ ఇది చేయాల్సిన అవసరం లేదా నేను ఒకటే చెప్పగలుచుకుంటున్నాను మీ మాట తీరు మాకు నిజంగా చాలా బాగా అనిపించడం లేదు దయచేసి మరోసారి మాట్లాడే ముందు మీరు చూసి మాట్లాడేది తెలియదు ప్రసాద్ గారు అన్నారు అదో ఇట్లా అవినీతి చేసినారు అవినీతి ఆరోపణలు వస్తున్నాను ఏంటంటే మొత్తం రికార్డెడ్గా ఉంది మీరే ప్రభుత్వం ఉంది అధికారంలో మీరే ఉన్నారు తీసుకొని దాన్ని తీసుకొని మీరే వెరిఫై చేసుకున్నాకే ఎంక్వైరీ ఏమైనా చూసి చెప్పండి చెప్పండి అదే ఆధార్ ఉంటే చూపాడు అంటున్నారు అదే నేను ప్రభాకర్ రెడ్డి అన్న గారికి మా ఇక్రామ్ రెడ్డి గారికి ఇమ్మని ఏమని చెప్తాను లేకపోతే ఎవరు చెప్తారో నాకు అర్థం కాదు దాని గురించి ఏమన్నా ఆధార్ ఉంటుంది చూపించారు ఆయన కేవలం వ్యక్తిగత దృశ్యలతోనే వ్యక్తిగత విషయాన్ని మాట్లాడాను ప్రస్తుతం సీనియర్ పొలిటీషియన్ని ఆ రకంగా మాట్లాడాను సో ఆయన ఏదో తాయపత్రి వర్షంలో మాట్లాడుకుంటారు సో దాన్ని రేపు ఆయన ఇంటిని పిల్లిస్తాను బయట పక్క కొట్టాము సో దాని నుంచి ఏ రకంగా కానీ తాడ్పత్రి అనుకుంటున్నారేమో ఇది అనంతపురం ఇది నీటి నిజాయితీగా ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాం ఇక్కడ భారత రాజ్యాంగం జరగడం లేదు కూట ప్రభుత్వం ఏర్పాటు తర్వాత నుంచి ఏ విధంగా రెండు రాజ్యాంగం జరుగుతుందో అదేవిధంగా కొనసాగిస్తున్న విషయంలో నిన్న నిన్నటి రోజున జేసీ ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్సిపి జిల్లా అధ్యక్షుడు అయినటువంటి అనంత వెంకట్రామ్ రెడ్డి గారి మీద ఆయన విమర్శలు చేయడం ఏ విధమైన అసభ్య వాక్యాలను మాట్లాడడం మీ అందరినీ కూడా మనం అందరం కూడా వైఎస్ఆర్సిపి తన మేము అందరం కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అన్న ప్రభాకర్ రెడ్డి గారన్న మీ భాష ఏమి అనంతరం వెంకటామరెడ్డి గారు ఏం మాట్లాడన్నారు ప్రజల సమస్యలు వైపు ప్రభుత్వ వైఫల్యాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తుంటే మీరు ఎవరు మాట్లాడకూడదు ప్రజల సమస్యలు ఉన్నా ఏమున్నా కూడా మీరు ఎటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు కానివ్వండి కార్యకర్తలు కానివ్వండి నోరు ఇవ్వకూడదు అని చెప్తే ఏ విధంగా ఉందో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజ్యాంగ మంత్రి కూడా ఒకసారి మీరు అందరూ కూడా గమనించాల మన రాష్ట్రంలో ఏర్పాటు అయిన తర్వాత నుంచి దాదాపు ఆరు నెలలు కాబోతుంది ఈ సిక్స్ మంత్స్లో ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలన్నీ మేము నెరవేరుస్తామని చెప్పి ఈరోజు ఆరు నెలలైనా కూడా ప్రజల వైపు మీరు చూడకపోవడం ప్రతిపక్షాలు అన్న తర్వాత ఖచ్చితంగా ప్రజల సమస్యలు ఉంటాయి ప్రజల సమస్యలన్నీ కూడా ప్రతిపక్షాలు దృష్టి పెళ్తుంటాయి ఆ నాయకులు అనేవాళ్ళు కూడా ఖచ్చితంగా ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మాట్లాడటం జరుగుతుంది కానీ నిన్న ప్రభాకర్ రెడ్డి గారు దృష్టికినా ఏ విధంగా మాట్లాడుతున్నారు కూడా మనం ఒకసారి అరే ఉరే అనుకుంటా అసలు భారత రాజ్యాంగం పాటిస్తున్నామా లేకపోతే రెండు ముక్ రాజ్యాంగం మీకు నడుస్తుంది కూడా ఒకసారి గమనించాలి అలా ప్రభాకర్ రెడ్డి గారు నేను చాలా చిన్నవాడి కన్నా ఇది తాడిపత్రి కాదన్నా ఇది అనంతపురం ఇది మీరు చెప్పే మాటలు ఎప్పుడో మీ కాలంలో ఉంటాయి ఎట్లా అంటే అట్లా మాట్లాడితే మీ కాలంలో విని ఊరికే ఉండే పరిస్థితులు ఉంటాయి ఇక్కడ మేము నీతి నిజాయితీగా ఉన్నాం ప్రజల సమస్యలు ఏమున్నాయో అవి మీకు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తున్నామని తప్ప మీరు ఈ నోటికి వచ్చినట్టు మాట్లాడితే కదా మేమైతే ఊటే ఉండే పరిస్థితులు అని కూడా నేను అంతే చేస్తున్నాను అదేవిధంగా అనంత రెడ్డి గారి గురించి అనేక విమర్శలు చేశారు నాలుగు సార్లు ఎమ్మెల్యే ఎంపీగా ఒకసారి ఎమ్మెల్యేగా గత యాభై సంవత్సరాలుగా వాళ్ళ వారి ఫ్యామిలీ రాజకీయ పొలిటికల్ ఫ్యామిలీగా ఉండే విషయం కూడా అందరికీ తెలుసే ఈరోజు తాడిపత్రిలో ఏ విధంగా మీరు ప్రతిసారి అధికారంలో వస్తున్నారు కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ప్రజల్ని భయపడి భయోప్రాంతాలు చేసి అధికారంలో వస్తున్న విషయం విషయం కూడా అందరికీ తెలుసు అదేవిధంగా అనంతరం క్రీడా రెడ్డి గారిని చూసుకుంటే గత యాభై సంవత్సరాలుగా వాళ్ళ కుటుంబం ఏ విధంగా ప్రజలకి సేవలు చేసుకుంటా ఎక్కడ అక్రమాలు లేకుండా దౌర్జన్యాలు లేకుండా నీతి నిజాయితీగా ఉండే విషయం కూడా జిల్లాలో కాదు ఉమ్మడి జిల్లాలో కాదు రాష్ట్రంలో ఎవరు కూడా ఎవరు అడిగినా కూడా చెప్తారనే విషయాన్ని కూడా మేము అందరికీ తెలియజేస్తున్నాను ఏం మాట్లాడినారైనా కేవలం రైతులు ఇబ్బంది పడుతున్నారు కరువు ప్రాంతం ఇది గురించి కానివ్వండి ప్రతి ఒక్కటి ప్రజల యొక్క సమస్య ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తే మీరు ఏదో దాని గురించి సమాధానం ఇవ్వకుండా వ్యక్తిగతంగా మాట్లాడడం ఇది ఎంతవరకు సమంజసం కూడా మీ అంత తెలియజేస్తున్నాను ఈరోజు అనంతపురం వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు అనంత వెంకట్రామ్ రెడ్డి గారు ఇన్నేళ్ళు పొలిటికల్ కెరీర్లో ఉన్నారంటే ఆయన ఎంపీగా ఉన్నప్పుడు హంద్రీనివా హంద్రీనివా ప్రాజెక్ట్ తీసుకురావడం కానివ్వండి రైతుల సంక్షేమం కోసం అభ్యున్నతి కోసం ఆయన కృషి చేసిన విషయం కానివ్వండి ఈరోజు అనంతపురం నగరానికి నీళ్ళు వస్తున్నాయంటే కూడా ఆయన కృషి ఆయన నియంత్రణ చేస్తున్నాను గత ఫైవ్ ఇయర్స్లో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వెయ్యి కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేసినారంటే కూడా గత ముప్పై నలభై సంవత్సరాలు జరిగిన అభివృద్ధి కేవలం ఒక ఐదు సంవత్సరాలు చేసి చూపిస్తున్న ఘనత కూడా అనంత వెంకట్రామరెడ్డి గారిని నేను చేస్తున్నాను అదేవిధంగా ఈరోజు అతనిపైన అవినీతి చేశారు అక్రమాలు చేశారు దౌర్జన్యాలు చేస్తున్నారు అని చెప్పి అనంత వెంకట్రామరెడ్డి గారిపై మాట్లాడుతున్నారు అలా చిన్న పిల్లలు అడిగినట్టు చెప్తారు ప్రభాకర్ రెడ్డి గారి పైన అఫీషియల్గానే నూరు కేసులు ఉంటాయి పోలీస్ డికార్ట్మెంట్ చూసుకుంటున్న వంద పైన ఉంటాయి కానీ అనంత రెడ్డి గారిపైన ఒకే ఒక కేసు అన్న ఉంటేమో మీరు చూపించండి ఆయన గురించి మీరు మాట్లాడుతున్నారు ఏదో ఆరోపణలు అక్రమాలు చేసి దౌర్జ దౌర్జన్యాలు చేస్తున్నారని చెప్పి ఏదో మృగశల్లని మాటలు మాట్లాడుతున్న ఎవరు నమ్మే పరిస్థితులు లేవు ఇక్కడ అదేవిధంగా మా మున్సిపాలిటీ పైన కూడా మీరు మాట్లాడటం జరిగింది థంప్యా థంప్యాట్ సంబంధించి విషయం కూడా మీరు ఏదో చెప్పడం జరిగింది అతను బినా బినామీకి వర్క్ ఆర్డ్ ఇచ్చారు వర్క్ ఇచ్చినారని చెప్తున్నారు మనం నోవో స్క్రీన్ అనేది హైదరాబాద్ చెందిన కంపెనీకి వచ్చింది స్టేట్ వాళ్ళు అనేక చోట్ల కూడా ఆ ప్రాజెక్ట్ని చేయడం జరిగింది ఇరవై మూడు కోట్ల రూపాయలతో బయోమేనిక్ ప్రాసెస్ ప్రాజెక్ట్ వస్తే అందులో ఇప్పటికీ మేము దాదాపుగా పది పన్నెండు కోట్ల రూపాయలు వాళ్ళకి చెల్లించడం జరిగింది ఎవరు మీకు స్క్రిప్ట్ ఇచ్చిన వాళ్ళు కూడా సరిగా డీటెయిల్గా వీళ్ళ ఇది కూడా సరిగ్గా తింటే బాగుంటుందని నేను తెలియజేస్తున్నాను ప్రతి ఒక్కటి కూడా మీరు కనుక్కొని మాట్లాడితే బాగుంటుంది ఊరికే లేనిపోనని చెప్పడం అనేది కూడా మంచిది అని తెలియజేస్తున్నాను మరి ముఖ్యంగా నన్ను మేరకు చేయడానికి ఐదు వందల రూపాయలు తీసుకున్నారని చెప్పినాను నేనేమన్నా మీకు ఇచ్చినారా నేను మీ ద్వారా ఏమైనా ఇచ్చినారో ఒకసారి ఆధార్ లేకుండా మీరు మాట్లాడితే దీన్ని కూడా నేను ఖండిస్తున్నాను తెలియజేస్తున్నాను అదేవిధంగా బల్లారి బైపాస్ నుంచి మంగళ రోడ్ వరకు మూడు వందల కోట్ల రూపాయలతో నేషనల్ హైవేలో డబ్బులు తీసుకున్నారు అవినీతి చేస్తారని చెప్తున్నారు మన కౌన్సిల్ మీటింగ్లో కూడా నేను కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు కూడా దీనిపైన ఆరోపణలు చేస్తే నేను ఆరోగ్యం కూడా చెప్పడం జరిగింది అన్న మీకు ఏమైనా ఆధారం ఉంటే మాట్లాడండి మీదే ప్రభుత్వం ఉంది ఎంక్వైరీ చేసుకోండి ఆధారం ఉంటే ఖచ్చితంగా మాట్లాడం మేము దేనికైనా సిద్ధం కూడా చెప్పడం జరిగింది మీరు కూడా తెలియకోకుండాట్లు ఏదో మాట్లాడుతున్నారనా దీన్ని కూడా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను అదేవిధంగా ఐటీఏ స్థలం ఈరోజు ఐటీ స్థలం కబ్జా కాకున్నట్టు కదా కేవలం అనంత వెంకట్రామరెడ్డి గారితో నేను కూడా నేను గట్టిగా చెప్తాను ఈరోజు వాళ్ళు అక్కడ వాళ్ళు స్థానికంగా ఉండబట్టి దాదాపుగా యాభై సంవత్సరాలు అయింది ఈరోజు ఒక్కటి కూడా ఏ ఒక్కరు కూడా అక్కడ ఎవరు కబ్జా కబ్జా కాకున్నట్టు ఉన్నారంటే ఎవరు వచ్చినా కూడా వెంటనే పోలీసు వాళ్ళని పంపించి అదేమో కబ్జాగా గురువుత్వాన్ని దాన్ని చూడండి చెప్పి వ్యక్తి కూడా ఎవరు ఎవరున్నారంటే అనంత వెంకట్రామరెడ్డి గారు మీరు చూస్తే ఆయన కబ్జా చేస్తారని చెప్పి చెప్పడం జరుగుతుంది అనేక ವಿಷ <imit> ಮಾತಾಡ್ಬೋದಲ್ಲ <imit> <imit>